శుభం భూయాత్. పంచమ స్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు పుత్రస్థానం అనుకున్నాం. అదేవిధంగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే స్థానం అంటారు. తర్వాత మోక్షస్థానము, మంత్రస్థానము అన్నాం. మంత్రం ద్వారా మోక్షం పొందడం అంటే ఏ విధంగా మోక్షం పొందుతాం? ఒకటి సంతానం ద్వారా మోక్షం పొందేది, రెండవది అష్టైశ్వర్య భోగభాగ్యాల ద్వారా మోక్షం పొందేది, మూడవది పుత్రస్థానం, అదేవిధంగా మంత్రస్థానం. మంత్రము మంత్రము అనేసరికి గురువు ద్వారా ఉపదేశ మంత్ర సాధన చేసుకోవడం చాలా అవసరం పడుతుంది. ఆ మంత్రాన్ని సాధకుడుగా చేస్తూ చేస్తూ మోక్షాన్ని పొందేవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఏ పీఠాధిపతిని మనం దృష్టిలో పెట్టుకున్నా నిత్యము వాడు మంత్ర సాధనలో ఉంటూనే ఉంటారు. ఏ గురు పరంపరలో ఎవరిని తీసుకున్నా వాడు నిత్యము మంత్ర సాధనలో ఉంటాడు. శంకరాచార్య వారి యొక్క గురు గురు పరంపర తీసుకొని, నారాయణుని యొక్క గురు పరంపర తీసుకొని, ఏ గురు పరంపరలో తేలినా మనకు ఈ మంత్రమే ముఖ్యమని కలియుగంలో మనం చెప్తూ ఉంటారు. అంటే మంత్రం ద్వారా మోక్షం పొందడం, సాధకుడు మంత్ర సాధన చేస్తూ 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 మోక్షాన్ని పొందిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఇప్పుడు దినదినాభివృద్ధి అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే శ్రీ విద్య అంత అద్భుతంగా ప్రజల్లోకి వెళ్తుందన్నమాట. సో మంత్ర సాధన చేసుకుంటూ మోక్ష పొందడం అనేది ఒక విశేషమైన స్థితి చెప్తుంది. కాబట్టి పంచంలో కేతు ఉన్నప్పుడు గురు పరంపరలోకి ప్రవేశించడము, శిష్య బృందంతో ముందుకు వెళ్ళడము, గురువు చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుంటూ గురువు గణపతి బాల మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటూ శ్రీ విద్యలో అద్భుతంగా ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తూ భోగంతో కూడిన మోక్షాన్ని పొందాలి అంటే ఇది పంచమ స్థానంలో కేతు ఉండడం వల్ల మంత్రసిద్ధి పొందడం ఉంటుంది. కాబట్టి మంత్రం ద్వారా మోక్షం పొందడం ఒక మార్గంగా మనం చెప్తుంటాం అన్నమాట. గురు పరంపరలో ఇప్పుడు మనం చూస్తున్న శిష్య బృందం తయారవుతున్న గురువు ఉపదేశం ఇస్తారు. ఇంత ఉపదేశం ఇచ్చిన మంత్రాన్ని సాధన చేసేవాడు కొంతమంది, సాధన చేయకుండా వెళ్ళాలి సేవ చేసుకుంటూ వెళ్ళేవాడు కొంతమంది. ఇదే విధంగా ఎన్నో రకాలుగా మంత్ర సాధన చేయడానికి ప్రయత్నం చేస్తూ ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేసేవాళ్ళు శిష్యులు చాలామంది కనపడతారు. అంటే ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పడం అంటే ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా పెంచుతూ ఆ రూపంలో మనకు ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తూ భగవతత్వాన్ని తెలియజేస్తూ మోక్ష మార్గం చూపేది పంచమ స్థానంలో కేతు మంత్రం ద్వారా జరిగేది అని చెప్తున్నమాట. సో ఈ మంత్రం ద్వారా మోక్షం పొందుతున్న ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ భూప్రపంచంలో ఇదంతా పంచమంలోని కేతు యొక్క ప్రభావం వలన జరుగుతుంది చెప్పడానికి అవకాశం ఉందన్నమాట. అటువంటి సాధన మనకు ఇస్తున్నాడు కాబట్టి ఇప్పుడు మేము మంత్రంలో ఉన్నాము, సిద్ధి పురుషులుగా అవుతాము, మంత్ర జ్యోతిష్యం చెప్తున్నాము. ఏదో ఒక ఉపాసనా మంత్ర సాధన చేస్తేనే కానీ జ్యోతిష్యం చెప్పడానికి లేదు. అంటే ఇది దైవాంత సంభూతమైన విద్య కాబట్టి భగవంతుడి రూపంలో మనకు ఏదో ఒక మంత్రాన్ని మనకి ఇస్తారు, గురువు రూపంలో ఇస్తారు. కాబట్టి ఆ మంత్రాన్ని సాధన చేస్తూ అభ్యాసం చేస్తూ మీకు జ్యోతిష్యం చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఒక సాధకుడుగా ఉపాసకుడుగా చేస్తూనే ఉంటాం ఒక పక్క మంత్రాన్ని. అంటే సత్ప్రవర్తన సత్వాకు రావడానికి మనం చేసే ప్రయత్నంలో చేస్తుంటాం. అలాగా ఈ పంచంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే మంత్రం ద్వారా ప్రజలకి ఒక మంచి సందేశం ఇస్తూ సిద్ధపురుషులుగా ముందుకెళ్తూ, ప్రవచకులుగా ముందుకు వెళ్తూ, అలాగే జ్యోతిష్య పండితులుగా కూడా ముందుకు వెళ్తూ ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళి ప్రజల్లో మార్పు తీసుకొస్తూ మోక్ష మార్గం చూపించే మార్గము మంత్రం ద్వారా జరిగేది పంచమ స్థానం అని చెప్తా ఉంటాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.